Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మన స్పెషల్ రెసిపీ bobbatlu, అది కూడా గన్సుగడ్డ. ఏరియాస్ని బట్టి ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క పేర్లు ఉన్నాయి. Chilakada dumpa, గన్సుగడ్డ, మోరంగడ్డ, కందగడ్డ. మీరు ఏ పేరుతో పిలుస్తారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియదు. మేమైతే గన్సుగడ్డ అని ఎక్కువగా యూస్ చేస్తాము. వీటితో ఇప్పుడు భక్ష్యాలు ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా గన్సుగడ్డలను బాగా కడిగేసి ఉడికించుకొని పక్కకు పెట్టుకోవాలి. గోధుమ పిండి తీసుకుంటున్నాను. దాంట్లో కొద్దిగా ఉప్పేసి ఇంకా కలుపుకోవాలి. ఈ గోధుమ పిండి ఆశీర్వాద్ కాదు, మనం పూరీలకి యూజ్ చేసే గోధుమ పిండి. దీంతో అయితే భక్షాలు చాలా బాగా వస్తాయి. పిండిని మంచిగా కలిపేసుకొని ఇంకా కొద్దిసేపు పక్కకు పెట్టుకోవాలి. ఇంకా ఉడికించుకున్న చిలకడ దుంపలను తీసుకోవాలి. ఇగో ఇలా ఉన్నాయి. వీటి పై పొట్టు తీసేసి ఇంకా మంచి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా తురిమేసుకోవాలి. ఇవి 2 కప్పుల వరకు ఉన్నాయి. ఇవి ఆల్రెడీ తీయగా ఉంటాయి కాబట్టి 1 కప్పు వరకు తురుము పెట్టుకున్న బెల్లం సరిపోతుంది. గడ్డలు లేకుండా తురుము పెట్టుకున్న బెల్లం అయితే ఈజీగా కలుస్తుంది. స్టవ్ని సిమ్లో పెట్టి ఇలా చిన్నగా కరిగించుకోవాలి. కొద్దిసేపు అయ్యాక మనం తురిమి పెట్టుకున్న Chilakada dumpa తురుముని మొత్తం వేసి కలుపుకోవాలి. బాగా కలిసేంత వరకు సిమ్లోనే ఉంచి బెల్లం మొత్తం కరిగించేంత వరకు మంచిగా కలిపేసుకోవాలి. మనం నార్మల్గా భక్షాలు ప్రిపేర్ చేసేటప్పుడు శనగపప్పు వాడతాం కదా, దానికి బదులుగా ఇక్కడ గన్సుగడ్డ యూస్ చేసాము. చాలా టేస్టీగా ఉంటుంది. శనగపప్పు కడుపు ఉబ్బుతుంది అనేసి కొంతమంది తినరు, కానీ ఇలా అయితే చాలా హ్యాపీగా తినవచ్చు. బెల్లం మొత్తం కరిగిపోయి మంచిగా కలిసాక ఇంకా దింపేసి దీంట్లో సరిపడా యాలకుల పొడి, ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసి చాలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చిలకడ దుంపలో చాలా రకాలుగా మినరల్స్, పోషకాలు చాలా బాగుంటాయి. ఇవి తింటే చాలా మంచిది. కిడ్నీ వాపులు, ఇంకా గుండె సంబంధిత వ్యాధులు ఏమైనా ఉంటే తగ్గిస్తుంది. ఇంకా బాడీలో ఎక్కడైనా వాపు ఉన్నా, విష పదార్థాలు ఎక్కడైనా ఉన్నా కూడా తీసేస్తుంది. చాలా బాగుంటుంది. సీజన్లో దొరికినప్పుడు అస్సలు మిస్ చేసుకోకండి. ఇంకా దీని తర్వాత మనం భక్షాలు ఎంత అయితే ఉండలుగా ప్రిపేర్ చేసామో దానికంటే చిన్నగా మనం పిండి ఉండలు, గోధుమ పిండి ఉండల్ని ప్రిపేర్ చేసుకోవాలి. అయితేనే చాలా బాగా వస్తాయి. ఇంకా దాని తర్వాత ఆ ఉండలోకి ఇలా చుట్టూ వేసుకొని ఇంకా రోటీలాగా చేసుకోవడమే. ఈ గోధుమ పిండిలో రెండో రకం అన్నా కదా, మనం పూరీలు చేసే పిండి, దీంతో అయితేనే మనం భక్షాలు ఏ విధంగా చేసినా కూడా చాలా ఈజీగా అవుతాయి. మధ్య మధ్యలో తెగకుండా చాలా బాగుంటాయి. చూడండి ఎంత మంచిగా స్ప్రెడ్ అయిందో. ఇలా ప్రిపేర్ చేసేసుకుంటే చాలా బాగా వస్తాయి. మంచిగా తెగకుండా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొత్త వాళ్ళు కూడా చాలా బాగా ప్రిపేర్ చేయవచ్చు. ఇలా ప్రిపేర్ చేసిన భక్షాలు ఇంకా కాల్చుకోవడమే. చూడండి, చాలా బాగా వచ్చాయి. మంచిగా స్ప్రెడ్ అవుతూ చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది, బాగా వచ్చాయి కూడా. ఇంకా ఇలా తయారైన తర్వాత పెనం మీద కొద్దిగా నెయ్యి అప్లై చేసేసి వీటిని ఇంకా పెట్టేసి కాల్చుకోవడమే. కొన్ని ప్లేసెస్లో భక్షాలని అంటారు, ఇంకా కొన్ని చోట్ల అయితే bobbatlu అని అంటారు. మీరేమంటారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నెయ్యి మాత్రం కంపల్సరీ అప్లై చేయండి, అయితేనే చాలా బాగా టేస్టీగా ఉంటాయి. నూనె కూడా అప్లై చేయొచ్చు, కాకపోతే అంత టేస్టీ ఉండదు అనమాట. నెయ్యి ఎక్కువ ప్రిపేర్ చేయండి, బాగుంటుంది. నాకు తెలిసిన వాళ్ళు అడిగారు, ఏమైనా లైక్ చేస్తే షేర్ చేస్తే ఫోన్ ఏమైనా ప్రాబ్లం అవుతుందా అనేసి అడిగారనమాట. ఏం ప్రాబ్లం ఉండదు, ఇలా చేయడం వల్ల నాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మీరేమనుకుంటున్నారో అనే విషయం నాకు తెలుస్తుంది కామెంట్ చేయడం వల్ల. దీనివల్ల మనీ ఏం కట్ అవ్వదు. Like, share and comment and subscription చేయడం వల్ల నాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. నా వీడియోస్ కూడా చాలామంది ఫాలో అవుతున్నారనేసి నాకు ఇంకా కొత్త కొత్త వీడియోస్ చేయాలనిపిస్తుంది, కొత్త విషయాలు మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది. ఇంకా చివర్లో అన్ని bobbatlu ఇలా ప్రిపేర్ చేసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, చాలా బాగా వచ్చాయి భక్షాలు, చాలా టేస్టీగా ఉంటాయి. Please like, share and subscribe.